అందరికీ నమస్కారం. నియోజకవర్గ అభివృద్ధి దాత, పేద ప్రజల ఆశాజ్యోతి మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల అనుసారం ఈరోజు యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువగళం రథసారథి, విద్యా IT శాఖ మాత్యులు మన నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు పడుగుపాడు తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటూ, ఆయన ఎన్నో ఉన్నతమైన పదవులు వెళ్ళాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తున్నాం. ఈరోజు కుటుంబంలో తండ్రి ఎంత బాధ్యతగా ఉంటే ఆ కుటుంబం ఎలా ముందుకెళ్తుందో అట్లే ఈరోజు ఎన్డీఏ కూటమి భాగంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం కోసం ఎంతో కష్టపడతా ఉన్నారు. ఎందుకంటే కుటుంబ సభ్యులను కూడా వదిలేసి ఈరోజు ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగాలు ఉండాలా, యువత బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుందని వారందరూ కూడా పక్క దేశాలకు వెళ్ళి మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అట్లాంటి నాయకులు మనకు దొరకడం ఎంతో అదృష్టంగా భావిస్తూ మరొకసారి నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.